ఎన్నికలు వచ్చాయి కాబట్టి నిన్న సైదాపురం పేరు కూడా ఎత్తాడు. నేను నిన్ను డిమాండ్ చేసేది నువ్వు చెప్పావు, ఏమన్నావు? రేపు మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వచ్చిన మాయనే విచారణ, నువ్వు గెలిచేది లేదు, నీ ప్రభుత్వం వచ్చేది లేదు, కాబట్టి విచారణ జరగదు దాని మీద పాపం నువ్వు అనుకున్నట్టుగా. నీకు చిత్తశుద్ధి ఉంటే ఎలక్షన్ కమిషన్కి పెడతానన్నాడు, ఎలక్షన్ కమిషన్కి వద్దు. ఈ జిల్లాలో జరిగినటువంటి క్వార్జ్ మైనింగ్ మీద నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు ధైర్యం దమ్ము ఉంటే నువ్వు CBI విచారణ కోరగలవా? సింపుల్ కదా. విచారణ మీద, అవినీతి మీద విచారణ జరగాలి కదా. నా పాత్ర ఉందా, నీ పాత్ర ఉందా, ఇంకొకరి పాత్ర ఉందా, ఎవరి పాత్ర ఉందా అనేటువంటిది తేలాలి కదా. తేలాలన్నప్పుడు రేపు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నీ అధికార పార్టీతో నేను చేయిస్తానంటే నువ్వు రాలేవు కదా. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యేది లేదు, నువ్వు గెలిచేది లేదు, నీకు వచ్చేది లేదు, ఎందుకు పాపం కాలయాపన? కాబట్టి ఎన్నికల లోపలనే నువ్వు CBI విచారణకు సిద్ధపడి ఇదిగో ఈ మొత్తం మీద ఈ జిల్లాలో జరిగినటువంటి అక్రమ మైనింగ్ మీద అన్నీ అన్నీ రాద్దాం, ఇబ్బంది ఏం లేదు. నీకు అక్రమ మైనింగ్ అని చెప్పేటువంటి దాని మీద నువ్వు CBI విచారణకు సిద్ధమా అనేటువంటిది నువ్వు స్పష్టత చేస్తే ఖచ్చితంగా నేను చెప్తా, అయ్యా CBI విచారణ జరిపించండి. ఎందుకంటే నేను నీలాగా చిల్లర కొట్టి చిల్లర కాసులు కక్కుర్తి పడేటువంటి వాడిని కాదు. నీకు కూడా తెలుసు ఈ లెటర్ గురించి. నువ్వు పత్రికల్లో కొంతమందికి చెప్పావు, గోవర్ధన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా లెటర్ రాశాడని చెప్పి చెప్పి మాట్లాడు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా లెటర్ రాయలే. పది రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు నేను డైరెక్టర్కి ఒక లేఖ రాశా. ఏమని రాశానంటే, దీనికి సంబంధించి కొన్ని పేపర్ కటింగ్లు కొంతమంది అలిగేషన్స్ చేస్తున్నారు, దీని మీద పూర్తి స్థాయి విచారణ జరపండి అని చెప్పి చెప్పి పది రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు నేను రాసినటువంటి లేఖ ఇది ఈనాడు పత్రికలో కూడా వచ్చింది. పది రెండు రెండు వేల ఇరవై నాలుగు నేను రాసినటువంటి లేఖని ప్రభుత్వం మీద మంత్రిగా ఉన్నటువంటి వాడు రాశాడు అని చెప్పి చెప్పాడు. ఆ ధైర్యం నాకుంది, ఆ దమ్ము నాకుంది, ఆ నీతి నా దగ్గర ఉంది, ఆ నిజాయితీ నేను నా దగ్గర ఉంది. కాబట్టి నువ్వు ఏ రోజు నీ మీద ఏదన్నా నీ ప్రభుత్వంలో విచారణ చేయించుకోవడానికి సిద్ధపడాలి. వస్తే చేస్తానంటున్నావు, వస్తే ఎందుకు ఇప్పుడు ఏడు నువ్వు సిద్ధమా చెప్పు. CBI విచారణ సంబంధించి ఈరోజు నేను అడుగుతున్నాను, నేను అన్నిటికీ సంబంధించి ఇప్పుడు నేను నువ్వేదో ప్రెస్ మీట్లో సైదాపురంలో నువ్వు పదకొండు వాటాలు తినేసేసి ఆ పదకొండు వాటాలు మాట్లాడుతున్నాం కాబట్టి నిన్న పొదలకూరుతో పాటు సైదాపురం హెచ్చరించావు. నువ్వు నీరు చెట్టులో దోచుకున్నావు, రైతు రథం పేరిట దోచుకున్నావు. దౌర్భాగ్యుడా, జెన్కో యాష్ పాండ్ పాప తీసుకొచ్చి దేవరదెబ్బ గిరిజన కాలనీ దగ్గర పెట్టి ఇప్పుడు మన దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర పోయి ఏడ్చి వచ్చావు. అందుకే నేను యాష్ పాండియన్ అని పేరు కూడా బిరుదు కూడా ఇచ్చినారు నీకు ఆ ప్రాంతం వాళ్ళు. అక్కడ ఉన్నటువంటి జెన్కో కాంట్రాక్టర్లు ఎవరైనా ఉంటే వాళ్ళని బెదిరించి తరిమేశావు. భాగస్తులుగా ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించి వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించుకుని వాళ్ళ దగ్గర నువ్వు చెక్కులు డ్రా చేశావు. నేను అధికార పార్టీ అయిన తర్వాత వాళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చి చెప్తే కాంట్రాక్టర్లు, నేను ఆ రోజు జెన్కో ఎండీగా ఉన్నటువంటి శ్రీధర్ గారికి ఫోన్ చేసి చెప్తే, ఈ రోజు ఏ విధంగా ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ నువ్వు బెదిరించావో ఆ రోజు జెన్కో ఎండి శ్రీధర్ దగ్గరికి పోయి మీకేం సంబంధం మీరు బిల్లులు ఆపడానికి అని చెప్పి చెప్పి ఆ బిల్లులు మొత్తం కొట్టేయడానికి ప్రయత్నం చేస్తే ఆపి ఆ కాంట్రాక్టర్లకు న్యాయం చేశా. కాబట్టి వీటిల్లో అన్నిటి మీద నువ్వు CBI విచారణకి సిద్ధమా చెప్పు. నా మీద CBI విచారణ జరిగింది కోర్టు కేసులో, నేను సిద్ధమని చెప్పా. CBI క్లీన్ చిట్ ఇచ్చింది, నాకేమి సంబంధం లేదు, జెన్కో కాంట్రాక్టర్లు నేను చేయలేదు, నీరు చెట్టులో నేను డబ్బులు తినలేదు, రైతులతో నాకు సంబంధం లేదు, దేవరదెబ్బ గిరిజన కాలనీలో ఆ రోజు యాష్ బాండ్ పెట్టడానికి నా పాత్ర లేదు, వీటన్నిటి మీద నువ్వు CBI విచారణకు సిద్ధంగా ఉన్నావు చెప్పు.